Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. యెషయా 52:11. ఈ రోజున దేవుడు నీతో చెప్తున్నాడు, నీరు కట్టిన తోట వలె ఏం చేస్తా ఉంటండి, ఎప్పుడు కూడా ఉబుకుచుండు ఊట వలె ఉందు. హల్లెలూయా. నీరు కట్టిన తోట ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, ఫలిస్తూ ఉంటుంది, ఎండిపోవటం అనేటువంటి దాని జీవితంలో చూడదు. అలాగే ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందు అంటే ఉబుకుచుండు నీటి ఊట ఏం చేస్తూ ఉంటుంటుంది? ఒక బావి చూడండి, ఎన్ని నీళ్లు తోడినా మళ్ళా ఊరుతుంది. అలాగే ఈ రోజున ఈ మాటలు వించిన ప్రియులారా, మీరు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మీరు ఫలించాలి, విస్తరించాలి, అభివృద్ధి చెందాలి. అలా ఉండటం దేవుని ఉద్దేశం. నమ్మించిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభా నీరు కట్టిన తోట వలె ఉబుకుచుండు ఊట వలె ఉండినట్లు, ఫలించినట్లు, విస్తరించినట్లు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్.